నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Baba Prasad Win, numerologist expert and money power coach. నమస్కారం గురుగారు.
ఎస్ గాయత్రి గారు, ఎస్ చెప్పండి.
గురువుగారు, Kiran TV ఆఫర్స్ గురించి చెప్పండి గురువుగారు.
ఎస్, 699, ఇది చాలా మిరాకిల్ ఆఫర్, చాలామంది ఉపయోగించుకుంటున్నారు మేడం. 699.
ఓకే.
సో ఇది మీకు మనం 5 డికోడింగ్స్ ఇస్తాం. దీంట్లో మీకు name and mobile numbers, bank account numbers, vehicle number and marriage date.
Okay.
సూపర్గా ఇది మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది. చాలామంది మిత్రులు దాదాపు కొంచెం వెయిటింగ్లో ఉన్నారు, అందరికి ఇస్తున్నాం. హెవీగా ఉంది, హెవీ రేష్ ఉన్నది కాబట్టి అందరు ఉపయోగించుకోండి. చాలా అద్భుతంగా దీని రిపోర్ట్ మీకు చాలా ఉపయోగపడుతుంది. Yes
Okay, next numerology course గురించి చెప్పండి గురువుగారు.
ఎస్, numerology course కూడా మనకి 24,999 రూపీస్లో మనం న్యూమరాలజికల్ 30 డేస్ numerology కోర్స్ ఇస్తున్నాం. ఇది 30 రోజులు ఉంటుంది. 30 రోజుల్లో కంప్లీట్ అయిపోద్ది, 30 days. Okay, so ఇది కూడా మీకు చాలా ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇది కనుక నేర్చుకున్నారనుకోండి మీరు ఫర్ మంత్ మీరు 1 lakh నుంచి 1.5 lakh rupees సంపాదించుకోవచ్చు. చాలా ఈజీ, మీరు అద్భుతంగా దూసుకుపోవచ్చు. సో ఇది కూడా నేర్చుకోండి. ఇది అయిపోయిన న్యూమరాలజిస్ట్గా మీరు కన్వర్ట్ కావడానికి చాలా ఉపయోగపడే కోర్స్. Welcome అందరికీ.
Okay.
Yes yes ma'am.
Okay గురుగారు, ఇప్పుడు numerology లో ముఖ్యమైన marriage dates గురించి చెప్పండి గురుగారు. ఏ marriage ఏ డేట్ ఉంటే మనకి లక్ తగులుతుంది అండ్ ధనవంతులం అవ్వచ్చు, అసలు ఏ డేట్ ఉన్న వాళ్ళని marriage చేసుకోవాలి చెప్పండి.
Yes, <laughs> okay okay right. So కొన్ని ముఖ్యమైన marriage dates మీకోసం డికోడ్ చేస్తాను, ఇబ్బంది లేదు. నేను ఆల్రెడీ రాసి పెట్టాను మీకోసం. 19, 19, 28 ఈ డేట్లల్లో marriage చేసుకునేవే డేట్స్ ఇవి, marriage చేసుకునే డేట్స్ అనమాట.
అంటే గురువుగారు ఈ డేట్లో marriage చేసుకోవాలి. ఓకే. కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ కూడా లక్ ఉంటుంది కదా, డేట్ ఆఫ్ బర్త్ 3
ఎస్, ఉంటుంది ఉంటుంది, కానీ casual minimal marriage dates అనమాట ఇవి.
marriage dates చెప్తారు. ఓకే.
అంటే లక్కీ డేట్ ప్రకారం చేసుకునే కావు. ఏ డేట్లో అయినా జన్మించి ఉండనియండి, కానీ ఈ డేట్లలో కనుక marriage జరిగితే వాళ్ళ మానసిక స్థితి పరిస్థితి ఎలా ఉంటుంది అనే దానికి సంబంధించిన ఒక 1 2 3 4 5 ఒక 5 సిరీస్ డేట్లను తీసుకున్నాను నేను.
Only marriage date. Okay.
దీంట్లో వాళ్ళు marriage కనుక చేసుకుంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందనే చెప్తాను మీకు.
Okay.
ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం దీన్ని ఐడెన్ చేసేద్దాం.
తప్పకుండా.
1 10 19 28 ఈ సిరీస్లో 1 10 19లో కనుక చేసుకున్నారనుకోండి, వీళ్ళ marriage date చాలా పవర్ఫుల్గా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది. సో వీళ్ళకి మగపిల్లగాళ్ళే పుడతారు కామన్గా చాలామందికి.
ఓకే.
ఎస్, మీకు ఎవరికైతే మగపిల్లగాలు కావాలో ఈ డేట్లో పెళ్లి చేసుకోండి, <laughs> చాలా అద్భుతంగా ఉంటుంది వాస్తవం నిజంగా కూడా.
<laughs> ఓకే.
తర్వాత వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కూడా సేమ్ ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఒకళ్ళిద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు సేమ్ డేట్లో జన్మిస్తారు. మిరాకిల్, చెక్ చేసుకోండి ఒకసారి. ఎవరైతే మీరు 1 10 19లో మీ marriage date ఉండి మీకు ఇద్దరే మగపిల్లగాలు పుట్టి వాళ్ళ డేట్లు కూడా సేమ్ ఉన్నాయా లేవో చూసుకోండి. చాలామందికి 90% ప్రొటెక్షన్ ఛాన్స్ ఉంటుంది, చూసుకోండి ఒకసారి. ఓకే, నువ్వు అన్మ్యారీడ్ కదా, సో నువ్వు కూడా ఈ డేట్లో చేసుకో, మీకు అబ్బాయిలు అంశ దొరకలు పుడతారు.
అవును గురుగారు. తప్పకుండా.
ఓకే, కానీ దీని జోలికి పోవద్దు. దీని జోలికి పోతే మాత్రం చాలా ఇబ్బంది.
8/17/26.
దీన్ని ఏమంటారు? దీన్ని సునామీ డేట్ అంటారు.
సునామీ.
సునామీ. దీంట్లో కనుక ఎవరైతే marriage చేసుకుంటారో వాళ్ళ జీవితం అల్లకల్లోలం అయిపోతుంది. అల్లకల్లోలం అంటే సునామీ కింద అయిపోతుంది. సో కంపల్సరీ విడాకులు అయితే వీళ్ళకి చాలా ప్రాబ్లమాటిక్ పరిస్థితి ఉంటుంది. సో అదేవిధంగా వీళ్ళకి విడాకులు కొంతమంది లేకుండా పోవటాలు ఇలాంటివి జరిగితే వైవాహిక జీవితం మాత్రం హ్యాపీగా ఉండదు. ఇది మాత్రం 100% గ్యారంటీ. కాబట్టి జాగ్రత్త, ఈ డేట్లలో ఎట్టి పరిస్థితుల్లో మీరు marriage చేసుకోకపోవటమే బెటర్. చేసుకోకండి, ఎందుకంటే చాలా ఇబ్బంది. చేసుకున్న వాళ్ళు వెరిఫై కూడా చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆల్రెడీ మీకు marriage అయింది, ఈ డేట్లలో అయింది, 8, 17, 26 డేట్లలో ఒకవేళ అయింది మీకు అయితే ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి.
ఈ డేట్స్లో. ఓకే.
మీ మానసిక స్థితి, మీ పరిస్థితి ఎలా ఉందో చూసుకోండి ఒకసారి.
ఈ డేట్స్లో అయిన వాళ్ళని చెక్ చేసుకోమంటుంది.
ఓకే, సో ఇదంతా మళ్ళీ సో ఒకరు ఇద్దరికి బాగుంటే మళ్ళీ మీరు ఏ అబద్ధం అని అనుకోవద్దు, ఎందుకంటే ఇది 90% ప్రిడిక్షన్ ఛాన్సెస్ ఉంటాయి. ఇంకో 10% ఉందిగా, దాంట్లో మీరు ఏమైనా కొట్టకపోయే ఛాన్స్ ఉండొచ్చు. మీరు గత జన్మ స్మృతిలో, లేకపోతే గత జన్మ చేసిన పుణ్యాలు, లేకపోతే మీ తల్లిదండ్రులు చేసిన పుణ్యాలు, అలాంటివి ఏమన్నా ఉంటే మీరు ఇందులో నుంచి తప్పించుకోవచ్చు, మీరు మంచిగా ఉండొచ్చు. కానీ అందరు మంచిగా ఉన్నట్టుగా కాదు, రైట్? ఇక మనం ఇంకో నెంబర్ గురించి తెలుసుకుందాం. 4, 13, 22. ఈ మ్యారేజ్ డేట్లలో కనుక పెళ్లి అయితే వీళ్ళు మాత్రం అంటే వీళ్ళు కాకుండా వీళ్ళ పెళ్ళికి పోయిన వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు. <laughs> వీళ్ళు ఇబ్బందిగా పడటం అనేది కామన్, అవునా కదా?
ఓకే.
కాబట్టి వీళ్ళు చేసుకుని వాళ్ళు పడితే పని మనకు సంబంధం లేదు. కానీ మీరు మేము వాళ్ళ పెళ్ళికి పోయినాం అనుకోండి, మనం ఇబ్బంది పడతాం ఫస్ట్.
ఓకే.
చాలామంది జంపు జాలని సిల్క్ సుబాని కూడా అవుతారు.
సో numerology ప్రకారం ఈ డేట్స్లో marriage చేసుకోవద్దు, మ్యారేజెస్కి కూడా వెళ్ళకూడదు.
ఈ డేట్లు marriage చేసుకోకూడదు, marriage కూడా <laughs> వెళ్ళకూడదు. కెమెరామెన్లు ఎవరైతే ఉంటారో మీరు షూటింగ్ కూడా వెళ్ళకూడదు, ఫోటో స్టూడియో <laughs> మీరు కూడా వెళ్ళకూడదు. ఎందుకంటే మీకు కూడా ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చెక్ చేసుకోండి, చెక్ చేసుకోండి.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు సపోజ్ పెళ్లి చేసుకున్న వాళ్ళు చెక్ చేసుకోవచ్చు, కెమెరామెన్లు చెక్ చేసుకోవచ్చు, వీడియోగ్రాఫర్లు చెక్ చేసుకోవచ్చు. నిజంగా మీకు ఏమైనా ప్రాబ్లం జరిగిందా లేదా రీకలెక్ట్ చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి, ఓకేనా? ఎందుకంటే దీనికి సంబంధించిన ఈ రీసెంట్గా ఒక వీడియో ఉంది మనకి, మీకు యూట్యూబ్లో ఎతికితే దొరుకుతుంది. ఇది ప్రీ షూట్ వెడ్డింగ్ అని ఒకటి నడుతుంది కాబట్టి ట్రెండ్.
అవును.
ఆ ప్రీ షూట్ వెడ్డింగ్కి ఇదే డేట్లో marriage పెట్టుకున్న కపుల్, అంటే కాబోయే భార్యాభర్తలు ప్రీ వెడ్డింగ్ షూట్కి వెళ్ళి ఒక నీళ్ళలో షూటింగ్ చేస్తూ ఉంటారు. ఆ పడవ బోల్తా పడిపోతుంది. వాళ్ళు ఓం నమ శివాయ, దాని కెమెరామెన్ వీడియో షూటర్ కూడా ఓం నమ శివాయ అయిపోతాడు.
అయ్యో.
సో అది ఉంది, మీకు కావాలంటే చూసుకోవచ్చు. That is a proof. దాని డేట్ కూడా రిలేటెడ్గా చెక్ చేసుకోవచ్చు మీరు, అద్భుతంగా ఉంటుంది, ఓకేనా?
ఓకే.
కాబట్టి ఎప్పుడైనా మీరు 8, 17, 26, 4, 13, 22, 31లో కూడా పెళ్ళిళ్ళు చేసుకోవద్దు. ఓకే, సో దానికి ప్రాబ్లమాటిక్ అవుతుంది. తర్వాత వచ్చేసి మనకి ఇక 7, 16, 25, ఇదైతే వైరాగ్యమైన నెంబర్ అంటారు దీన్ని. వైరాగ్యం. వీళ్ళు పెళ్లి చేసుకుంటారు, కలిసి ఉండరు, ఇబ్బంది అయింది.
ఓకే.
ఏదో అప్పుడు చేసుకున్న ఆకర్షణ ఆ కొత్తలో పిల్లలు కలుగుతారు, కానీ వీళ్ళు కలిసి ఉండరు, చాలా ప్రాబ్లం అవుతుంటుంది. సో ఇది కూడా మీరు చూసుకోండి. ఎందుకంటే 8, 7, 16, 25లో కూడా మీరు పెళ్లి చేసుకోకపోవటము చాలా వెరీ వెరీ బెస్ట్. ఎందుకంటే ఇది వైరాగ్యం అంటే ఇక మీరు విడిపోయి ఉండటం అనే అర్థం. ఇవి దీంట్లో ఇంకా తిరకాసు ఏంటంటే వీళ్ళకి డైవర్స్ కావు, కానీ దూరంగా ఉంటారు, అలా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి నిజంగా మీరు 7, 16, 25 డేట్లో జన్మించిన లేదా 7, 16, 25 డేట్ల పెళ్ళిళ్ళు జరిగినా మీ పరిస్థితి ఎలా ఉంది, మీ స్థితి ఎలా ఉంది, మీ డిస్టర్బెన్స్ ఎలా ఉంది, ఒకసారి రీకలెక్ట్ చేసుకోండి. కింద నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, మీరు కాల్ బ్యాక్ చేయొచ్చు, లేదా కింద చాటింగ్ కూడా చేయొచ్చు మీరు. ఓకే, కామెంట్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, ఇక 5, 14, 23, ఇది ఇంకా మెరాకిల్ నెంబర్. ఇక ఇది బుధుని నెంబర్. బుధునికి అపవాదం ఏంటంటే ఈయన నసంపకుడు అంటారు, ఈయనకి సరిగ్గా శక్తి ఉండదని అంటారు. దాని మూలంగా ఏంటంటే వీళ్ళకి పిల్లలు పుట్టడం లేట్ అయింది. ఈ పిల్లలు పుట్టడం లేట్ కారణంగా కొంతమంది వెయిట్ చేస్తారు, కొంతమంది ఏమో డైవర్స్ తీసుకుంటారు, వెళ్ళిపోతారు ముందుగానే.
ఓకే.
ఇక కొంతమందికి ఏమైందంటే భర్తలు చనిపోతూ ఉంటారు కామన్గా ఈ డేట్లో పెళ్ళైన వాళ్ళకి. 5, 14, 23లో పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళకి భర్తలు కొంచెం అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళ దగ్గర నుంచి దూరం అయిపోతూ ఉంటారు, లేకుండా పోతూ ఉంటారు. So that is the main. ఈ 5 ఈ మ్యారేజ్ డేట్ ఎందుకు ఇంపాక్ట్గా నేను చెప్పానంటే ఒక నెంబరే మనకు బాగా పిఆర్టీగా చాలా బాగుంది, మిగతా అన్నీ కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. కాబట్టి numerology ఏం చెప్తుందంటే ఏది సరి అయినదో ఏది సరికానిదో తెలుసుకున్నప్పుడే మీ జీవితం చాలా వండర్ఫుల్గా ఉంటుంది. Like Google map. ఇప్పుడు గూగుల్లో మనం ఏం చర్చ కొడతాం, మనం ఏది చర్చ కొడితే అదే వస్తుంది, అవునా కదా? మంచి గురించి చర్చ కొడితే అది మంచే చూపిస్తుంది, అది చెడు గురించి కొడితే చెడే చూపిస్తుంది, మ్యూజిక్ గురించి కొడితే మ్యూజిక్ చూపిస్తుంది, కామెడీ గురించి కొడితే కామెడీ చూపిస్తుంది, మనకి ఏదైనా ఇబ్బంది గురించి కొడితే ఇబ్బందే చూపిస్తుంది.
మంచిగా వస్తుంది. మళ్ళీ ఈ డేట్స్ ప్రకారంగా తీసుకోవాలి అంటున్నారు. ఈ డేట్స్లో ముహూర్తాలు లేకపోతే వాళ్ళని ఏం చేయమంటారు?
వెయిటింగ్ చేయాలి, వెయిటింగ్ చేసి ఆ ముహూర్తాల ప్రకారమే పెట్టుకోవాలి.
అంతే అంటారా?
ఇప్పుడు రానున్న ఇప్పుడు 2025లో సెప్టెంబర్ మంత్లో మనకి సూపర్ 3 డేట్లు అవైలబిలిటీ ఉన్నాయి. వాటిని మనం సూపర్ కోడ్స్ అంటాం, సూపర్ కోడ్స్. ఆ కోడ్స్లో కనుక మీరు marriage చేసుకుంటే, సపోజ్ ఈ డేట్లలో మీరు marriage అయిపోయింది, ఇంకా మీరు ఉన్నారు బాగానే, కొద్దిగా మీకు ట్రబుల్ అవుతూ ఉంది. ఈ ట్రబుల్ అవుతున్న వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు రాబోయే ఈ డేట్లలో కనుక రీమ్యారేజ్, దీన్నే మనం best life for excellent life అంటాం, best marriage for excellent life అంటాం. అక్కడ మీరు మళ్ళీ మరుమంగళ దారిని అంటారు దీన్ని, తిరిగి మళ్ళీ పెళ్లి చేసుకోవటం. బ్రహ్మముహూర్తంలో వీటి చేత కొన్ని మీకు హోమాలు అవి ఉంటాయి, చేపిచ్చేసి మళ్ళీ తాళి కట్టిస్తారు మీకు. ఈ తాళిని డిజర్వ్ చేసేసి మళ్ళీ తాళి కట్టిస్తారు బ్రహ్మముహూర్తంలో కరెక్ట్ టైంకి. అంటే చాలామంది ఇప్పుడు ఈ డేట్లలో పెళ్ళిళ్ళు పెట్టుకుంటారు, ముహూర్తాలు పెడతారు, ఇన్ని గంటలకి ఇన్ని సమయం అని చెప్తారు, కానీ ఆ టైంకి తాళి కట్టిన వాళ్ళు ఎవరు ఉండరు.
దాదాపు అది స్కిప్ అయిపోద్ది. కొంతమందికి అయితే రోజులు రోజులు లేట్ అయిపోద్ది.
ఓకే.
ఈరోజు marriage పెట్టుకుంటే డేట్ చేంజ్ అయిపోయింది, నెక్స్ట్ డేట్ వస్తుంది. అట్లా పెళ్ళి తాళీలు కడతా అంటారు. సో అలాంటి అన్నిటి రెక్టిఫై చేసే కార్యక్రమం best marriage for excellent life, మరుమాంగళ్య ధారణ అంటారు దీన్ని. numerology లో మనకి అవైలబుల్ ఉంది. అది సూపర్ కోడ్స్లో. సూపర్ కోడ్ ఏంటంటే కూడా మీకు వివరిస్తా. సూపర్ కోడ్ ఏంటంటే కూడా మీకు వివరిస్తా. ఈ సెప్టెంబర్ మంత్లో ముందు మనకి 2025లో దీన్ని ఉపయోగించుకోండి. మీకు marriage కి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ అవుతున్నాయో వాటి నుంచి మీరు బయటపడవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సెప్టెంబర్ 2025లో 1వ తారీఖు తీసుకుందాం. 1/9/2025. సో దీని టోటల్ ఎంత అయింది? 2025, 2025 9, 9 9 18, 18 1 19, అంటే 19. 19ని మనం సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 1, అవునా?
అవును
19 సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 1. డేట్ ఏంది? 1.
అవును.
ఇది 1 మరియు టోటల్ చేస్తే వచ్చేది 1. అందుకే దీన్ని 1 and 1 code అంటారు. దీన్నే సూపర్ కోడ్ అంటారు. Super code, 1 and 1 super code అంటారు దీన్ని. ఈ సూపర్ కోడ్స్లో కనుక మీరు ఏ అయినా ముఖ్యమైన కార్యక్రమాలు చేస్తే చాలా అద్భుతంగా దూసుకోవటానికి ఆస్కారం ఉంటుంది. సో కాబట్టి సెప్టెంబర్ 2025లో 1వ తారీఖు, 10వ తారీఖు, 19వ తారీఖు 3 డేట్లు అవైలబుల్ ఉంటాయి. ఈ 3 డేట్లలో మీరు ఎలాంటి కార్యక్రమం అంటే పెద్ద కార్యక్రమం ఉండాలి మీ పెళ్ళి.
1, 19, 1 ఈ మూడు దాంట్లో పెళ్ళిళ్ళు చేసుకుంటే
1, 10, 19, 28 కూడా ఉంటుంది, కానీ దాన్ని మనం ప్రిపేర్ చేయమంతగా.
10 రాయలేదు గురువుగారు మీరు.
సో కాబట్టి మీరు 1, 10, 19 ఈ 3 డేట్లలో మీరు ఈ 3 కూడా మనకి 1 and 1 codes వస్తాయి, ఇలా వస్తాయి.
19. ఓకే
దీన్ని 1 and 1 అంటాము, దీన్ని సూపర్ కోడ్స్ అంటాము. వీటిని ప్లాన్ చేసుకోండి.
ఓకే,
అద్భుతంగా మీ marriage కి సంబంధించింది కానివ్వండి, గృహప్రవేశాలు కానివ్వండి, ఏదైనా ఫ్యాక్టరీలు పెట్టడం కానీ, కొత్త బిజినెస్ స్టార్ట్ చేయటం కానివ్వండి, ఇలాంటివి పెట్టుకోండి. ఇంకా ఏమైనా సమాచారం అడిషనల్ కావాలంటే నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంటుంది, కాల్ బ్యాక్ చేయండి. మీకు అద్భుతమైన సమాచారం ఇవ్వడం అనేది జరుగుతుంది. Okay friends, right, thank you.
తప్పకుండా గురుగారు.
Yes,
చూసారు కదా, మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. గురుగారు మీతో మాట్లాడతారు. Thank you గురుగారు.
thank you friends, thank you Gayatri.